ఈరోజు ఈ వీడియోలో ధనుస్సు రాశి ధనుసు లగ్నంలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వ్యక్తిగత జాతకంలో వాళ్ళకున్న గ్రహాల యొక్క పరిస్థితిని బట్టి మ్యారేజ్ కరెక్ట్గా ఏ టైంలో అవుతుంది, ఖచ్చితంగా ఏ దశలో ఏ అంతర్దశలో అవుతుంది, ఏ గ్రహాలు మెయిన్గా మ్యారేజ్కి కారకత్వాలుగా ఉంటాయి, ఆ గ్రహాలు ఎలా ఉన్నప్పుడు మ్యారేజ్ అవుతుంది అనే విషయంతో పాటు రెండో విషయం ఏంటంటే గోచారం ఉంటుంది కదా, మనకి సంవత్సరం సంవత్సరం సంవత్సర ఫలితాలు చెప్తారు. ఈ సంవత్సరం గురువు బాగున్నాడు, లేకపోతే శని బాగున్నాడు, రాహు కేతు వీళ్ళు బాగున్నారని చెప్తున్నారు కదా. ఈ గ్రహానుసారాన్ని అనుసరించి మ్యారేజ్ టైం అనేది ఎలా తెలుసుకోవాలి, ఎలా గ్రహాలు ఉంటే మ్యారేజ్ అనేది ఏ టైంలో ఎలా అవుతుంది అనే విషయంతో పాటు అసలు మనకి అన్నీ ఉన్నప్పటికీ కూడా మ్యారేజ్ అనేది ఎందుకు డిలే అవుతుంది, ఎన్ని సంబంధాలు వచ్చినా కుదరకపోవడం, సంబంధాలు రాకపోవడం, వయసు పెరిగినప్పటికీ కూడా తొందరగా పెళ్లి కాకపోవడానికి డిలే మ్యారేజ్కి కారణాలు ఏంటి, ఈ మూడు విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న dhanasurasi వారికి, ధనుసు లగ్నం వాళ్ళకి అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో dhanasurasi ధనుసు లగ్నంలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వ్యక్తిగత జాతకంలో ఎలాంటి కాంబినేషన్లు ఉండి అలాగే ఏ దశలో అంతర్దశలు జరుగుతున్నప్పుడు మ్యారేజ్ అనేది కరెక్ట్గా అవుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే dhanasurasi వారికి ధనుసు లగ్నం వాళ్ళకి మ్యారేజ్కి సంబంధించి లగ్నాధిపతి ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారనమాట. లగ్నాధిపతి మీ మ్యారేజ్, మీకు సంబంధించిన మ్యారేజ్ విషయాలు, ఏడో స్థానాధిపతి బుధుడు మీకు ఆపోజిట్, అంటే భార్య అయితే భర్త, భర్త అయితే భార్యకు సంబంధించిన విషయాల్ని 7వ స్థానాధిపతి, అలాగే 9వ స్థానాధిపతి కూడా రవి, అలాగే 12వ స్థానాధిపతి కుజుడు. 12వ స్థానాధిపతి మ్యారేజ్ హ్యాపీనెస్ని, 12వ స్థానాధిపతి మ్యారేజ్లో ఉండే శృంగార జీవితం, ప్లెజర్స్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాడు. ఈ గ్రహాలకి కనెక్షన్ ఉన్నప్పుడు చాలా వరకు మ్యారేజ్ అనేది ఆ టైంలో అయిపోయే అవకాశం ఉంటుంది. ఈ గ్రహాలకి కనెక్షన్ ఎప్పుడు ఏర్పడుతుంది? ఈ గ్రహాల యొక్క దశ, అంతర్దశ, విశ్వంతరి దశ ఏర్పడినప్పుడు. అంటే ఎలా అంటే మీరు 3 భాగాలు తీసుకోవాలి, దశ, అంతర్దశ, విశ్వంతరి దశ. ఈ మూడిట్లో గనక ఈ మీ గురువు కానీ, బుధుడు కానీ, రవి కానీ, కుజుడు కానీ, ఈ 4 గ్రహాలు గురువు, బుధుడు, రవి, కుజుడు, ఈ గ్రహాల్లో ఏవైనా 2 ఉన్నా, 3 ఉన్నా, 4 ఉన్నా, 4 ఉండడం అనేది జరగదు, 2 కానీ 3 కానీ ఉంటే చాలా వరకు ఆ టైంలో మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఎలా చూడాలంటే ఇప్పుడు చూడండి, 1వ స్థాన లగ్నాధిపతి గురువు అయ్యాడు, సప్తమాధిపతి బుధుడు అయ్యాడు, 9వ స్థానాధిపతి రవి అయ్యాడు, 12వ స్థానం కుజుడు అయ్యాడు. ఒకవేళ గురువు, బుధుడు, రవి ఉన్నా, లేకపోతే గురువు, బుధుడు, కుజుడు ఉన్నా, లేకపోతే గురువు, చంద్రుడు, కుజుడు ఉన్నా, లేకపోతే గురువు, కుజుడు, చంద్రుడు ఉన్నా, లేదంటే ఇలా ఉన్నా సరే, 3 గ్రహాలు ఉన్నా సరే, లేదంటే కుజుడు, గురువు, బుధుడు ఉన్నా, కుజుడు, గురువు, బుధుడు ఉన్నా, కుజుడు, గురువు, రవి ఉన్నా, రవి కుజ గురువులు ఉన్నా, ఇలా ఎవరున్నా సరే, చంద్రుడు కాదు, రవి, బుధుడు, కుజుడు, గురువు, ఈ ముగ్గురులో ఎవరైనా అటు ఇటు ఉన్నా సరే, ఈ నలుగురిలో ముగ్గురు ఉన్నా సరే చాలా వరకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా రిపీట్ అయిన గురువులో కుజుడుండి మళ్ళీ గురువు వచ్చిన, లేకపోతే గురువులో బుధుడుండి మళ్ళీ బుధుడు వచ్చిన, బుధుడు గురువు బుధుడు ఉన్నా, అలాగే రవి గురువు రవి ఉన్నా, అలా ఒక గ్రహం 2 సార్లు రిపీట్ అయినా సరే చాలా వరకు 3 సార్లు గ్రహం ఉన్నప్పుడు ఆ దశ అంతర్దశలో చాలా వరకు ఒక 3 స్థానాలకు కనెక్షన్ ఏర్పడినప్పుడు మ్యారేజ్ అనేది ఆ టైంలో చాలా వరకు ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు ఎవరికైనా సరే జాతక చక్రంలో మ్యారేజ్ అనేది సప్తమాధిపతి మీద ఆధారపడి ఉంటుందన్నమాట. మీకు సప్తమాధిపతి బుధుడు అయ్యాడనమాట. ఈ బుధుడు ఏ గ్రహాల దశలు జరుగుతున్నా అంతర్దశలో వచ్చినప్పుడు, ఎందుకంటే సప్తమాధిపతి మన జీవితంలో కొత్త వ్యక్తి ఎంటర్ అవడం చూపిస్తాడనమాట. లవ్ లైఫ్ కానివ్వండి, మ్యారేజ్ లైఫ్ అయినా కానివ్వండి, ఇదంతా కూడా బుధుడు. ఇది ఒక వయసు వచ్చి మ్యారేజ్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి బుధుడు అంతర్దశ వచ్చినప్పుడు చాలా వరకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది బుధుడు ఆ వయసులో బుధుడు అంతర్దశ వచ్చినప్పుడు, అలా రానప్పుడు ఇంతకు ముందు చెప్పింది జరిగే అవకాశం ఉంటుంది. ఇక కొంతమంది మనకు చెప్తూ ఉంటారు, నేను ఒక 2 ఏళ్ళకి చేసుకుందాం అనుకున్న మ్యారేజ్ సడన్గా చేసేసారు నాకు, నేను అనుకోకుండా మ్యారేజ్ చేసేసుకున్నాను, ఇలా చెప్తూ ఉంటారు. ఇదంతా అంటే సడన్గా అనమాట, వాళ్ళు అనుకోకుండా వాళ్ళు ప్రిపేర్డ్గా లేకుండా సడన్గా ఏదో సంబంధం వస్తుంది, చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఇచ్చే చాలా మంచి సంబంధం, అద్భుతంగా ఉంది, చేసుకుంటే మీ లైఫ్ బాగుంటుంది అనగానే టకటకా తల ఊపేసి చేసేసుకోవడం, తర్వాత బాగుండడం బాగుపోవడం పక్కన పెడితే అలా సడన్గా చేసుకోవడం, మనం అనుకున్నప్పుడు కాకుండా సడన్గా మ్యారేజ్ అయిపోవడానికి కారణం ఏంటంటే సప్తమ స్థానంలో ఉన్న గ్రహాలు అనమాట. సప్తమాధిపతి కాకుండా సప్తమాధిపతి సప్తమంలో ఉన్న సప్తమ స్థానంలో వేరే గ్రహాలు ఏమన్నా రవి ఉండొచ్చు, బుధుడు ఉండొచ్చు, శని ఉండొచ్చు, గురువు ఉండొచ్చు, ఏదైనా ఒక గ్రహం కానీ రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, ఏదో ఒక గ్రహం ఉన్నా సరే అప్పుడు ఏ గ్రహం అయితే ఉందో ఆ గ్రహం ఏ నక్షత్రంలో ఉంటుందో, ఆ నక్షత్రాధిపతి ఏ గ్రహం అయితే ఉంటుందో ఆ గ్రహానికి సంబంధించిన అంతర్దశలో చాలా వరకు ఆ దశ అంతర్దశ ముందు కావచ్చు, అంతర్దశ మధ్యలో కావచ్చు, అంతర్దశ చివరిలో కావచ్చు, చాలా వరకు మ్యారేజ్ అనేది అయిపోయే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇది 100% జరిగే అవకాశం ఉంటుంది. ఈ టైంలోనే చాలా వరకు పెళ్ళిళ్ళు సడన్గా అయిపోతాయి అన్నమాట, సప్తమంలో ఉన్న గ్రహం నక్షత్రం అధిపతి యొక్క అంతర్దశలో. ఇప్పుడు మనం గోచార రీత్యా అంటే మనకు ఇప్పుడు సంవత్సర ఫలితాలు, నెల ఫలితాలు ఇలా చెప్తూ ఉంటారు కదా, ఈ సంవత్సరం రాహు ఇలా ఉన్నాడు, కేతు ఇలా ఉన్నాడు, మీకు గురువు ఇలా ఉన్నాడు, శని బాగున్నాడు, శని బాగోలేదు, ఇలా గోచారంలో ఉన్న గ్రహాలను బట్టి టైమ్ ఆఫ్ మ్యారేజ్ ఎలా తెలుసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకున్నాం. గోచారంలో ఉన్న గ్రహాలు కూడా టైమ్ ఆఫ్ మ్యారేజ్ని చాలా వరకు డిసైడ్ చేస్తాయన్నమాట. అందులో మొదటిది ఏంటంటే మీకు లగ్నాధిపతి ఎవరు? గురువు. ఆ గురువు గోచారంలో సప్తమంలో ఉన్నప్పుడు, గోచారంలో మీకు మిథున రాశిలో గురువు ఉన్నప్పుడు చాలా వరకు మ్యారేజ్ అనేది అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇంకొకటి ఏంటంటే సప్తమంలో వ్యక్తిగత జాతకంలో ఏదో గ్రహం ఉంది, శని ఎవరు ఉన్నారు, ఆ శని వచ్చి మీకు లగ్నంలో ఉన్నప్పుడు గోచారంలో మాత్రమే, లగ్నంలో ఉన్నప్పుడు గోచారంలో చాలా వరకు అంటే సప్తమంలో ఉన్న గ్రహం వచ్చి వ్యక్తిగత జాతకంలో గోచారంలో ఉన్నప్పుడు కూడా ఆ టైంలో కూడా మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ టైంలో అనుకోకుండా మ్యారేజ్ సెట్ అయిపోవడం, ఒక నెలకు రెండు నెలలకు మ్యారేజ్ అయిపోవడం కూడా చాలా వరకు ఉంటుందన్నమాట. ఇక గోచారంలో మ్యారేజ్కి చాలా చాలా ఇంపార్టెంట్ గ్రహం ఏంటంటే గురువు అనమాట. గురువు యొక్క ట్రాన్సిషన్ బట్టుకు కూడా మ్యారేజ్ అనేది తెలియజేయచ్చు అనమాట. ఇప్పుడు గురువు కనుక మీకు వ్యక్తిగత జాతకంలో ఎక్కడైనా ఉండి మీ యొక్క 5వ స్థానాన్ని కానీ, 7వ స్థానాన్ని కానీ, 9వ స్థానాన్ని కానీ చూస్తున్నప్పుడు మ్యారేజ్ అనేది చాలా వరకు అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు dhanasurasi వారికి గురువు మే 14 నుంచి 7లోకి వస్తున్నాడు. 7వ స్థానంలో గురువు రావడం వలన dhanasurasi లో జన్మించిన వాళ్ళకి 1 ఇయర్లో చాలా వరకు మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి, డిలే మ్యారేజ్ ఉన్న వాళ్ళందరూ కూడా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అది ఎలా తెలుస్తుందంటే గురువు తను ఉన్న స్థానం నుంచి 5, 7, 9 స్థానాలను చూస్తాడు. అంటే ఎలా ఇక్కడి నుంచి లెక్క పెడితే 1, 2, 3, 4, 5 ఈ స్థానాన్ని చూస్తాడు, 6, 7 ఈ స్థానాన్ని చూస్తాడు, 8, 9 ఈ స్థానాలను చూస్తాడు. అయితే 7లో గురువు ఉన్నాడు కాబట్టి చాలా వరకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకెక్కడున్నా సరే ఈ సంవత్సరం కాకుండా ఇంతకు ముందు సంవత్సరం కానీ అంతకు ముందు సంవత్సరం లేకపోతే రాబోయే సంవత్సరాల్లో కూడా తెలుసుకోవాలంటే గురువు స్థానం ఉన్న స్థానం నుంచి 5, 7, 9, గురువు ఉన్న స్థానం నుంచి 5, 7, 9 చూస్తే అందులో మీ 5వ స్థానం కానీ 7వ స్థానం కానీ 9వ స్థానం గురువు దృష్టి ఉన్నప్పుడు మ్యారేజ్ అనేది ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది గోచారంలో. అదొకటే కాకుండా మీకు ఇప్పుడు మనం చెప్పాం కదా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి, గురువు మీకు ఇప్పుడు ఈ సంవత్సరంలో చూసుకుంటే 2025 మేలో మారుతున్న గురువు మీకు 11 మీ యొక్క 11, 1, 3 స్థానాలను చూస్తున్నాడు కాబట్టి 11, 3, 1 స్థానాలను చూస్తున్నాడు కాబట్టి ఈ స్థానాల్లో గనక మీకు శుక్రుడు వస్తే, శుక్రుడు ఇక్కడ ఉన్నా, ఎక్కడున్నా, ఎక్కడున్నా శుక్రుడు ఉంటే అప్పుడు కూడా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరంలో శుక్రుడు ఎప్పుడెప్పుడు ఉంటాడంటే 15, 9 సెప్టెంబర్లో ఎక్కువగా మీకు ఈ స్థానంలో ఉంటాడనమాట. సెప్టెంబర్ నుంచి అక్టోబర్ వరకు, అలాగే నవంబర్ 3 నుంచి 26 నవంబర్ వరకు, అలాగే 2026లో ఫిబ్రవరి 6 నుంచి మార్చి 1 వరకు కూడా చాలా వరకు శుక్రుడికి కుజుడికి ఆస్పెక్ట్ అనేది ఏర్పడుతుంది. అప్పుడు కూడా మ్యారేజ్ అనేది మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఎలా అంటే గురువు నుంచి 5లో కానీ 7లో కానీ 9లో కానీ శుక్రుడు ఉన్నప్పుడు చాలా వరకు ఆ టైంలో, ఎందుకంటే శుక్రుడు ఒక నెలకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి, ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాడు అనమాట. ఇలా మారుతున్న శుక్రుడు గురువుకి ఆస్పెక్ట్లో వచ్చినప్పుడు కూడా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక రాహుకేతువులను బట్టి కూడా వివాహం చెప్పొచ్చు అనమాట. ఈ గోచారంలో 18 నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి రాహుకేతువులు మారుతారు కాబట్టి ఆ రాహుకేతువులు మీకు ధనుసు రాశిలో ఒకడు, ఒకటో స్థానంలో ఒకరు, ఏడో స్థానం అంటే మిథున రాశిలో ఉన్నప్పుడు, లేదంటే 3, 11 స్థానాలు, మూడో స్థానం అనగానే మీకు కుంభరాశిలో ఒకరు, అలాగే 11వ స్థానం అంటే తులారాశిలో ఉన్నప్పుడు, ఇలా 3, 11లో కానీ 1, 7లో కానీ ఇలా ఉన్నప్పుడు కూడా చాలా వరకు మ్యారేజ్ అనేది అయ్యే అవకాశం ఉంటుంది. ఇక చాలామందికి డబ్బు ఉంటుంది, లేకపోతే ఉద్యోగం ఉంటుంది, వ్యాపారాలు ఉంటాయి, లేకపోతే కుటుంబ పరిస్థితి బాగుంటుంది, అన్నీ బాగున్నా సరే సంబంధాలు చూస్తుంటే మ్యారేజ్ అనేది సెట్ అవ్వకపోవడం, తొందరగా సంబంధాలు రాకపోవడం, జాతకాలు కలవకపోవడం, ఏ కారణాలతో అయినా marriagedelay అవ్వడానికి, లేకపోతే స్వయంగా వాళ్ళకు వాళ్ళే వచ్చిన సంబంధాలు కాదనుకుని మ్యారేజ్ని డిలే చేసుకోవడానికి కారణాలు ఏంటి అనే మూడు కారణాలు, ముఖ్యమైన కారణాలని మనం తెలుసుకుందాం. అందులో ఫస్ట్ది ఏంటంటే శని అనమాట. శని కనుక మీ ఎక్కడైనా ఉండి మీ సప్తమ స్థానాన్ని చూసినప్పుడు శని వక్రించకుండా, వక్రిస్తే తొందరగా మ్యారేజ్ అవుతుంది అనమాట. వక్రించకుండా శని ఎక్కడైనా ఉండి మీ సప్తమ స్థానాన్ని చూస్తే చాలా వరకు marriagedelay అవుతుందన్నమాట. అలా కాకుండా శని ధనుసు రాశిలో ఉండి మీ లగ్నంలో రాశిలో ఉండి సప్తమ స్థానాన్ని చూస్తాడనమాట. అప్పుడు కూడా marriagedelay అవుతుంది. ఎవరికైతే ధనుసు రాశి ధనుసు లగ్నం వాళ్ళకి శని మిథున రాశిలో సప్తమ స్థానంలో ఉంటాడో వాళ్ళకు కూడా సప్తమంలో ఉన్న శని కూడా మ్యారేజ్ని డిలే చేసే అవకాశం ఉంటుంది. ఇక రెండోది ఏంటంటే గురువు కేతువులు అనమాట. గురువు కేతువు, గురువు కేతు, గురువు కేతువు కనుక కర్కాటక రాశిలో అంటే అష్టమంలో మీకు కర్కాటక రాశిలో గురువు ఉచ్చలో ఉంటాడు. అలా బలంగా ఉన్న గురువుకి కేతు యాడ్ అయ్యి తక్కువ డిగ్రీలు అనమాట, వాళ్ళిద్దరి మధ్య డిగ్రీలు ఒక 10 లోపు ఉంటాయి. అలా డిగ్రీలో ఉన్నప్పుడు ఆ వ్యక్తికి ఏంటంటే మ్యారేజ్ లైఫ్ మీద ఇంట్రెస్ట్ అనేది చాలా తక్కువ ఉంటుంది.
చేసుకున్న తర్వాత చేసుకోవచ్చులే, తనకి డబ్బు మీద లేకపోతే ఇతర వాళ్ళ మీద ఇంట్రెస్ట్ బాగా ఎక్కువ ఉండడం వలన వీళ్ళు మ్యారేజ్కి ఒప్పుకోరు. ఇలా కూడా marriagedelay అవుతుంది. ఒకవేళ కుటుంబ సభ్యులు కనుక ఫోర్స్ చేసి మ్యారేజ్ చేసినా సరే చాలా వరకు వీళ్ళు ఏంటంటే మనం టైం తీసుకుందాం, అప్పుడే సంసార జీవితం స్టార్ట్ చేయొద్దు, నాకు ఇంకా టైం కావాలి, నేను ఈ మ్యారేజ్కి రెడీగా లేను, ఇలా ఏదో కారణాలు చెప్పి సంవత్సరం 2 సంవత్సరాలు వాళ్ళ మధ్య ఏ సంబంధాలు ఉండవు అనమాట. ఒకవేళ ఫోర్స్ఫుల్గా ఆడవాళ్ళు అయితే తప్పదు కాబట్టి 1-2 సార్లు తప్ప 5-6 ఏళ్లలో పెద్దగా ఇది పిల్లల కోసం కలవడం తప్ప అది కూడా జరగని వాళ్ళు కూడా ఉంటారనమాట. ఇలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎక్కడ ఉండడమే కాదు, గురువు ఎక్కడ బలంగా ఉంటే, అంటే ఇప్పుడు కుజుడు రాశులైన వృశ్చికం మేషంలో కానీ, తన ఓన్ హౌస్లో అయిన ధనుస్సు మీనంలో ఉన్నా కూడా, సింహంలో ఉన్నా సరే, రవింట్లో ఉన్నా సరే, గురుకేతువుల కాంబినేషన్ దగ్గరగా ఉన్న వాళ్ళకు కూడా మ్యారేజ్ లైఫ్ అనేది marriagedelay అవుతుంది. లేకపోతే చేసుకున్నా సరే వాళ్ళు మ్యారేజ్ లైఫ్ స్టార్ట్ చేయడం కూడా డిలే అనేది బాగా అవుతుందన్నమాట. ఇక లాస్ట్ది marriagedelay అయ్యే కాంబినేషను, తమకు తాముగా ఓన్గా మ్యారేజ్ని డిలే చేసుకునే కాంబినేషన్ ఏంటంటే జాతక చక్రంలో ఎక్కడో ఒక చోట శని వక్రించి ఉండాలన్నమాట. ఎక్కడో చోట శని వక్రించి ఉండి అక్కడి నుంచి 1 2 3 4 5 6 7 ఇలా ఏడో స్థానంలో శుక్రుడు, అంటే శుక్రుడికి మళ్ళీ ఇది ఏడో స్థానం అయింది అనమాట. అంటే శని వక్రించిన శని శుక్రుడితో ఆస్పెక్ట్లో ఉన్నప్పుడు, అది నవాంశలో కావచ్చు లేకపోతే D1 చార్ట్లో అయినా కావచ్చు, ఇలా ఆస్పెక్ట్లో ఉన్నప్పుడు చాలా వరకు వీళ్ళకి ఏంటంటే మ్యారేజ్ లైఫ్ అనేది యూజ్లెస్, పిల్లలు, బరువులు, ఈ బాధ్యతలు అంటే ఇష్టం ఉండదు అనమాట. వీళ్ళకి కేవలం డబ్బు సంపాదించడం, స్టేటస్ తెచ్చుకోవడం, తిరగడం, ఎంజాయ్ చేయడం, వీటి మీద ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. వీళ్ళు ఏంటంటే ఏదో ఒక రిలేషన్లోకి మ్యారేజ్ ముందు వెళ్ళిపోవడం, ఆ వ్యక్తులతో బాగా ఉండడం కొన్నాళ్ళు, తర్వాత మ్యారేజ్ లేకపోతే కమిట్మెంట్లు ఇట్లా వచ్చేసరికి వాళ్ళకి ఇష్టం ఉండదు అనమాట. ఆ వ్యక్తిని అవాయిడ్ చేయడం, ఒకవేళ ఆ వ్యక్తి ఇంకో మ్యారేజ్కి వెళ్ళిపోతే కాదు కాదు నువ్వు లేకపోతే నేను ఉండలేని చెప్పి మళ్ళీ ఆ మ్యారేజ్ని వాళ్ళు క్యాన్సిల్ చేయడం, ఇలా జీవితాన్ని గడపడం, ఏదో మాటలు చెప్పి నేను సెటిల్ అవ్వాలి కదా, నాకు టైం కావాలి, లేకపోతే కొన్నాళ్ళ తర్వాత నువ్వు ఆది మ్యారేజ్ చేసుకుంటేనే బాగుండేదేమో, మన ఇద్దరికి సెట్ అవ్వదేమో ఇలా అని ఆ వ్యక్తిని బాగా ఇబ్బంది పెట్టడమే కాకుండా ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు వాళ్ళ జీవితాన్ని కూడా నాశనం చేసుకుంటారనమాట. ఇలాగా టైంని గడిపేయడం వలన వీళ్ళని ప్రేమించిన వ్యక్తులు, వీళ్ళు ఈ కాంబినేషన్ వ్యక్తులు కూడా మ్యారేజ్ని చాలా వరకు డిలే చేసుకుంటారు. వీళ్ళు రిలీజ్ అవ్వడానికి చాలా టైం పట్టేస్తుంది. దీనివల్ల వీళ్ళు ఇబ్బంది పడతారు, వీళ్ళని ప్రేమించిన వాళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి ఇలాంటి రిలేషన్లో మీరు కనుక ఇబ్బంది పడుతుంటే ఖచ్చితంగా ఏదో రకంగా ఎవరో ఒకరు సైకియాట్రిస్ట్ యొక్క హెల్ప్ అన్నా తీసుకుని బయటకు వచ్చేసి ఇంకో మ్యారేజ్ చేసుకుంటేనే మీకు సుఖపడతారు తప్ప వీళ్ళతో ఎలా ట్రావెల్ అయితే మాత్రం మీ లైఫ్ నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. ఇది కూడా చాలా వరకు డిలే మ్యారేజ్కి సంబంధించిన పెద్ద కాంబినేషన్ అన్నమాట.